దేవుడి స్తోత్రం. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, దేవుడు నన్ను ఎంతో ముట్టి స్వస్థపరిచాడు. పోయిన నెల బల్లారాధన నేను ఎంతో వీక్నెస్, బాగా వీక్గా ఉన్నాను. ఇప్పుడు కొద్దిగా బాగానే కొద్దిగా పర్లేదు, దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. ఇంకా మంచి ఆరోగ్యం వల్లని మీరందరూ నా గురించి ప్రే ప్రార్థన చేయండి. ఇదే నేను నేను చెప్పే చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
నా వందనాలు. అమ్మగారికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మా ఇంటి దగ్గర ఉన్న స్థలంలో షెడ్ వేసాం. షెడ్ వేస్తే అది పంచాయతీ స్థలం, తీసేయాలని చెప్పి నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇచ్చి వారం రోజుల్లో తీసేయాలని చెప్పి అన్నారు. మేము అనుకున్నాము ఇక ప్రార్థన తప్ప మాకు చేసేది ఏం లేదు, నేను నువ్వు వైసీపీ తరపున తిరిగి తీసేయాల్సిందని చెప్పి చాలా ట్రై చేశాను. ఇవి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం పని అవ్వట్లేదు. సర్లే వదిలేద్దామని చెప్పి నేను వదిలేశాను. తీసేయాలి, అప్పటికే ముప్పై వేలు పెట్టి షెడ్ ఖర్చు చేసి వేసాం. నెక్స్ట్ తీసేయాల్సిందే, లాభం లేదని చెప్పి అన్నారు. అనుకోకుండా మరి వాళ్ళు వాళ్ళ మనసులే మార్చి దేవుడు వాళ్ళ చేతే పర్లేదు ఉంచుకో అని అనిపించాడు. నేను ప్రార్థన చేసినా ఉపయోగం లేదులే, ఇక నోటీస్ వచ్చాక తీసేయాల్సిందే అనుకున్నాను. కానీ అనుకున్న రీతిలో బిల్ చేసిన అతనే తొలగిపోయి దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడు. ఇవాళ ఆ షెడ్లో గేదెను తీసుకొచ్చి పెట్టుకునేలాగా దీవించాడు. ఇదే నా చిన్న సాక్ష్యం.
అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు, కొండ బిడ్డలందరికీ వందనాలు. మన లక్ష్మీవారం అమ్మ నేను లేగలేకపోయాను, నడుము పోటు వచ్చేసింది. ఎవరిని కేకేస్తాను కూడా నేను ఏమీ లేదు, అడుగు తీసి కింద పెట్టలేకపోతున్నా. ఏంటి నాయన నన్ను ఎట్ట చేసావు తండ్రి, నడవనా, నేను ఈ మంచం మీద ఉండిపోతానా ఏంటని శాంతసేపు ఏడుచుకుని ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్నాక ఎప్పుడుకో ఏంటో చీకట్లు కమ్మినట్టుగా కళ్ళు ఇదేని సరే నిదానంగా లేచి మంచం పట్టుకుని గోడ పట్టుకుని లేచాను. ఆయన సరే ఆమె ఎక్కడి నుంచి వస్తుందిలే ఎందుకులే అని నేనేం మాట్లాడలే. మణిమ్మ, నువ్వు స్త్రీల కూటంలో మీ మనవడికి ఎంత మేలు చేశాడు దేవుడు, నీ జ్ఞాపకం ఉందగా అంది. అందమ్మా, ఆడు అన్ని బాధలు పడ్డాడు, హైదరాబాద్ వెళ్ళాడు, ఆడికి ఇప్పుడు పరిస్థితి బాగానే ఉంది, దేవుడే పంపించాడు, ఆయన శుభ్రంగా చూస్తున్నాడమ్మా. మరి నాకు కూడా ఏంటంటే వచ్చింది, నాకు భయం వేసిందని బాధపడ్డాను అనుకున్నాను. దేవుడి గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి, అమ్మగారు మీరందరూ కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఇదే చిన్న సాక్ష్యం దీవించమని అడుగుతున్నాను.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. నేను సుధరి వాళ్ళు గేదె కోసం వెతుకుతున్నారు. మరి మంచి గేదెను సిద్ధపరిచాయా, మరి మంచి గేదెను సిద్ధపరిస్తే మరి సాక్ష్యం చెబుతాం అనుకున్నాం. మరి ఆ సావుడు గురించి కూడా చాలా బాధపడ్డారు. ఒక ఆయన తీసేయాలి, ఉంచుతాకి ఇల్లేదని నోటీసులు అవి పంపించారు. కానీ దేవుడు గొప్ప దేవుడు అండి. నేను అప్పుడే అన్నా, నోటీస్ పంపించినప్పుడు వీళ్ళు చాలా బాధపడింది. సోని ఫోన్ చేసి ఇక ఉండదు మనకి, నోటీస్ వచ్చిందంటే ఇక ఉంచరని అంటే నేను లేదు, దేవుడికి అసాధ్యమైంది లేదమ్మా, మీరు గట్టిగా ప్రార్థనే చేయండి అందరూను, అని చెప్పి నేను అని నేను కూడా మరి ప్రభా సాక్ష్యం చెప్పుకుంటాను ఆయన అని అనుకుని ప్రేయర్ చేసినప్పుడు మరి దేవుడు వాళ్ళ పక్షాన్ని ఎంతో గొప్ప కార్యం చేశాడండి. మరి ఆ సావిడి మరి తీయకుండా వాళ్ళకే అయ్యింది. మరి గేదెను కూడా మరి దేవుడు సిద్ధపరిచాడు, మంచి గేదెని. మరి అదంతా దేవుడి కృపేనండి. దేవుడి కృప లేకపోతే మా వల్ల ఏది అవ్వదు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
అందరికీ వందనాలు, కూడి వచ్చిన విశ్వాసులకు వందనాలు. పై సాక్ష్యం ఏంటంటే, బల్లారాధనకి టయానికి అందిస్తే స్తుతులు చెల్లించుకుంటాను అనుకున్నాను. దేవుని స్తోత్రం ఇదే. ఇంకో సాక్ష్యం ఏంటంటే, గత నెల నెల నుండి ఈ నెల వరకు కూడా దేవుడు చాలా కాపుదలు ఇచ్చాడు. షుగర్ చాలా ఎక్కువ ఉన్నదాన్ని కూడా నార్మల్గా తీసుకొచ్చి ఇప్పటి వరకు కూడా కాపుదాలు ఇచ్చాడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక.
దేవుడి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. దేవుడి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మేము అప్పుడు ఇంటి కాగితాల గురించి డబ్బులు కట్టాం కానీ రాలేదని చెప్పాం కదండి. మీ అందరూ ప్రార్థన దేవుడు ఆలకించాడండి. దేవుడు మా నాకైతే ఫస్ట్ ఆరోగ్యాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. దేవుడికే స్తుతులండి. దేవుడికి ఎన్ని స్తుతులు చెప్పినా తక్కువేనండి. ఆ కాగితాల గురించి మన సోమవారం అయితే మేము వెళ్ళామండి, సంతకాలకు రమ్మన్నారు. వెళ్తే వచ్చే సోమవారం మేము ఫోన్ చేస్తామన్నారండి. వాళ్ళైతే ఫోన్ చేసి రేపు సోమవారం రమ్మన్నారండి. దేవుడి స్తోత్రం. దేవుడు ఈ గొప్ప కార్యం మాకు చేశాడండి. మళ్ళీ ఏయో సంతకాలు పెట్టిన తర్వాత ఏయో స్టాంప్ వేసి మళ్ళీ పైకి వెళ్ళి వస్తాయండి, ఆ కాగితాలు మాకు వచ్చేయండి అని మీ అందరూ అనుదినం ప్రార్థనలో పెట్టండి. అలాగే మళ్ళీ ఇంకోసారి ఆ ఫోన్ తీసుకెళ్ళి మేడంకి ఇద్దామని వెళ్ళి రూమ్ దగ్గర నుంచున్నానండి. మేడం ఇంకో రూమ్లోకి వెళ్ళింది. ఆ ఫోన్ పట్టుకుంటే నాకు అసలు దేవుళ్ళో ఉండాం కదా, నేనే దొంగతనం చేసినట్టు నాకు అనిపించింది. ఆ ఫోన్ పట్టుకున్నాను సేపు మేడం లోపలికి వెళ్ళిందని నుంచున్నాను. ఏసయ్యా నా తప్పు క్షమించు, మేడంకి ఇద్దామని, వాళ్ళు ఎంత బాధల్లో ఉండారు, అందులో ఎన్నో ఉంటాయి, ఇచ్చేద్దాం మేడం కానీ మనుషులు అనుకుని అక్కడే చాలాసేపు నిలబడ్డానండి. అప్పుడు వచ్చింది మేడం, మేడంకి ఇచ్చేసి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ బుధవారం వెళ్ళానండి. వెళ్ళి అడిగితే, అమ్మ నువ్వు కాబట్టి ఇచ్చామమ్మ, వాళ్ళ ఆవిడ సాయంత్రం వచ్చి పట్టుకెళ్ళిందమ్మ అని చెప్పింది మేడం. నాకు ఎంతో సంతోషం వేసిందండి. దేవుడి స్తోత్రం. మీ అందరూ నా మా గురించి ప్రార్థన చేయండి, అనుదినం ప్రార్థనలో పెట్టండి. అలాగే మా చిన్న అబ్బాయి కూడా మందిరానికి రావాలి, రక్షణలోకి రావాలని మీ అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం.
అందరికీ నా వందనాలండి. నేను పేరు సాక్ష్యం ఏంటంటే, నాకు మంచి మంచి ఆరోగ్యం ఉంటే నేను ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటా ప్రభా అనుకున్నాను. అలాగే దేవుడు ఎంతగానో మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. అలాగే నేను కాలేజ్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో నాకు కాపుదల ఇస్తున్నాడు. అన్ని విషయాల్లో నాకు తోడు నడిపిస్తున్నాడండి. అలాగే నా రిజల్ట్స్ గురించి, అలాగే నా పట్ల దేవుడి చిత్తం ఏంటో నెరవేరాలని మీ అందరూ నా కోసం ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుడు ఇచ్చాడు.
అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఆ, నాకు తల బాగా తిమ్మిరి వచ్చేదండి. అయితే నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా సరే నాకు తగ్గలేదు. ఇంకా సరే నేను దేవుడి దగ్గర అనుకున్నా, ప్రభా నాకు ముట్టి స్వస్థపరిచాయా, నేను తగ్గితే కనుక ఉమ్, ప్రతి నెల సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగే దేవుడైతే నన్ను ముట్టి స్వస్థపరిచాడండి. నాకు ఇంక అప్పటి నుంచి మళ్ళీ రాలేదు. మీ అందరూ ప్రార్థన చేయండి. ఆ, నా బిడ్డల గురించి కూడా, జాన్సన్ టెన్త్ క్లాస్ గురించి కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
స్తోత్రం. అమ్మగారికి ఇక్కడ మీ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నాకు ఆరోగ్యం ఉండేది కాదండి. నాకు అయితే దేవుడు ఎంతగానో స్వస్థతనిచ్చాడు. అది నేనైతే ఏ పని చేసుకోలేకపోయేదాన్ని. అన్ని విషయాల్లో నా జీవితంలో ఉన్న ఇదివరకు ఎంతో భయంకరమైన శ్రమలను బట్టి నాకు తల అయితే పంచ హై బీపీ బాగా ఎక్కువైంది. నాకైతే అసలు ఏ పని చేయకూడదు, ఏమి ఎక్కడికి వెళ్ళకూడదు అన్నప్పుడు కూడా దేవుడు ఒక ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా ఎంతగానో స్వస్థతనిచ్చాడు. నేను నేను చేసుకోవడానికి పని పాటల విషయంలో కానీ నాకు కట్టుకోవాల్సిన మాటలన్నీ కట్టుకోవడానికి కూడా దేవుడు ఎంతగానో నాకు సిద్ధపరుస్తున్నాడండి. దేవుడు ఎంతగానో నా పట్ల కృప చూపించాడు. ప్రతి నెల కూడా నాకు ఎంతగానో అనేక రకాలుగా నాకు తోడుంటున్నాడు. ప్రయాణాల్లో నాకు దేవుడు ఎంతగానో సాయం చేస్తున్నాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, బన్నీ గురించి మీరు ప్రార్థించండి. ఆ బిడ్డ చదువుకోవాలి, సరిగ్గా క్రమంగా తన రక్షణ తీసుకోవాలని ఆ బిడ్డ గురించి ప్రార్థించండి. ఇదైనా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన.
మా అమ్మగారికి వందనాలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి చిన్నప్పుడు మా ఆరాధన ఫుడ్ తినేది కాదు. అప్పుడు నేను మొక్కుబడి చేసుకున్నాను, ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటాను దేవా అని చెప్పి. మరి అప్పటి నుండి పర్లేదండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మేము షెడ్ వేసుకున్నామని చెప్పాను కదా, అప్పుడు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి. మరి నేను అప్పుడు అనుకున్నాను, దేవా మరి ఆ షెడ్ మా కిందే ఉండాలి అని చెప్పి నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. మరి దేవుడు మేము అనుకున్న రీతిగా మరి ఆ షెడ్ అయితే మా కిందే ఉంచాడండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి ధనేష్ గేదె తీసుకుంటాను అని చెప్పేసి అని అంటున్నాడు. అయితే చూశాడు, చాలా చూశాడు అనమాట. లాస్ట్ సండే కూడా చూశాడు. మరి బేరం అయితే సెట్ అవ్వట్లేదు. మరి నేను అనుకున్నాను లాస్ట్ సండే నేను చర్చికి అక్కడ వెళ్ళి నేను ప్రేయర్ చేసుకున్నాను. మరి నేను రేపు నెక్స్ట్ సండేకి వెళ్ళేటప్పటికల్లా మరి నీ చిత్తం ప్రభా మంచి గేదెను సిద్ధపరచు, నేను అప్పుడు నేను అక్కడికి వెళ్ళి సాక్ష్యం చెప్పుకోవాలి అని చెప్పి నేను అనుకున్నాను. మరి అనుకోని రీతిగా నిన్న కాకుండా మొన్నే ఒక మరి గేదెనైతే సిద్ధపరిచాడండి మరి దేవుడు. మరి ఆ ఊర్లో మరి మా అత్తయ్య అనడం అయితే మంచి గేద మందే అని చెప్పేసి మరి అంత రేటు కూడా పెట్టే స్తోమత నా భర్తకి ఇచ్చాడు దేవుడు. మరి దేవుని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మా వదిన వాళ్ళ బాబుకి బాగోలేదండి. మరి చాలా రోజుల నుండి ఫీవరును వామిటింగ్స్ అని చెప్పి అమ్మగారితో కూడా ప్రేయర్ చేయించింది. మరి హాస్పిటల్లో అయితే జాయిన్ చేయమన్నారంట. మరి తగ్గకపోతే తనేమో ఉండమండి హాస్పిటల్లో, ఇంట్లో ఎవరు లేరని చెప్పి వచ్చేసింది. మరి నేను అనుకున్నాను మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళకూడదు దేవా, బిడ్డకి ఆగిపోవాలి వామిటింగ్స్ అయ్యి తాగితే నేను మరి మొత్తం ఆగిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. మరి అలాగే అనుకున్న రీతిలో ఆ బిడ్డకు కూడా వామిటింగ్స్ అయ్యి ఆగిపోయినాయండి, యాక్టివ్గానే ఉన్నాడు. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి నా భర్త ప్రయాణంలో ప్రతిరోజు తను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వస్తే నేను ప్రతి నెల సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మాకు ఇటువరకు అనవసరమైన ఖర్చులు వచ్చాయి అనుకున్న రీతిగా ఏదో దానికి పోయాయి, వేస్ట్ ఖర్చులు అనమాట. మరి అలా ఏం అవ్వకుండా మాకు ఎటువంటి అనవసర ఖర్చులు రాకూడదు ప్రభా, మరి అలా అయితే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. మరి దేవుడు అనుకున్న రీతిగా మాకు ఎంతగానో అనవసరమైన ఖర్చులు వేస్ట్ ఖర్చులు రాకుండా చేస్తున్నాడండి. దేవునికి మహిమ. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును.
అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి నా జాబ్లో మరి నాకు ఎవ్రీ మంత్ టార్గెట్ అయిపోతే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. అలాగే దేవుడు అద్భుత రీతిలో మరి ఈ థర్టీ ఫస్ట్ కల్లా ఎంతగానో సహాయం చేస్తున్నారు. మరి నా టార్గెట్ కూడా లాస్ట్ మంత్ అయిపోయిందండి. అప్పుడు దాకా అవ్వలేదు అనుకున్నాం, కానీ నేనైతే ప్రేయర్ చేసుకున్నాను, ప్రభా మినిమం అయినా అవ్వాలి, ఇన్సెంటివ్కి ఎలిజిబుల్ అవ్వాలనుకున్నాను. అలాగే దేవుడు నా పట్ల ఎంతగానో కృప చూపించి టార్గెట్ అవ్వలాగా దేవుడు ఎంతగానో నాకు సహాయం చేశారు. మరి అలాగే ఎవరి మరి కట్టుకోవాల్సినవి కూడా మరి డ్వాక్రా కానీ అన్నిటికీ ప్రభా మరి మీరే సిద్ధపరచండి, నేను ఎవరి మంత్ సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నా. అలాగే దేవుడే మరి సిద్ధపరుస్తున్నారు. ప్రతి విషయంలో దేవుడే అండి ఎంతగానో సహాయం చేస్తున్నారు. మరి సిచ్యువేషన్ బట్టి మరి దేవుడు మేము ఎక్కడ కూడా మరి తప్పిపోకుండా మేము నలుగురు దేవుడి సన్నిధిలో ఉండాలని మీరు అందరూ మా కోసం ప్రేయర్ చేయండి. మాకు తట్టు ఈ శ్రమల్లో మరి తట్టుకునే ధైర్యాన్ని మాకు కావాలని మరి దేవుడు చిత్తాన్ని నడిపించమని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇది నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించు.
బిడ్డలకు నా వందనాలు. ఆ, నా జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప మేలు చేశాడండి. ఆ క్యాన్సర్ వ్యాధి నుండి నన్ను విడిపించాడండి. నాకు నెమ్మది ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడండి. ఎటువంటి బలహీనతలు కూడా లేకుండా దేవుడు నాకు బలాభివృద్ధి కలుగ చేశాడండి. ఆ, అలాగే నా కుటుంబం విషయంలో కూడా, నా పోషణ విషయంలో కూడా దేవుడు నాకు కావాల్సిన ప్రతి నెల నేను కట్టవలసిన చీట్లు కానీ, ఆ డ్వాక్రా కానీ ఇవన్నీ కూడా నాకు ఆ సకాలంలో దేవుడు సిద్ధపరుస్తున్నాడండి. అనుకోని రీతిగా నాకు దేవుడు సిద్ధపాటు కలుగ చేస్తున్నాడండి. ఆ పోయిన నెల అయితే డ్వాక్రాకి నా దగ్గర ధన సాయం లేదండి. ఎలాగా అనుకున్నప్పుడు నిజంగా దేవుడు సిద్ధపరిచాడండి. ఆ టయానికి నాకు దేవుడు ఆ అనుకూలంగా పరిచాడండి. ధన సాయాన్ని కూడా ఇచ్చాడండి. కట్టవలసిన ఈఎంఐలు కూడా కట్టడానికి దేవుడు నాకు కృప చూపుతున్నాడండి. ప్రతి నెల కూడా నన్ను పోషిస్తున్నాడండి. అలాగే నాకు ఆరోగ్య విషయంలో కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. అలాగే మా అబ్బాయి ఇప్పుడు గేట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడండి. మీ అనుదిన ప్రార్థనలో మా అబ్బాయిని జ్ఞాపకం చేసుకోండి. మంచి రిజల్ట్ రావాలని ప్రార్థన చేయమని వేడుకుంటున్నా. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
నాది కూడా చిన్న సాక్ష్యం అండి. మరి పోయిన నెల మరి మరి అలాగే నా భర్త కూడా సమ్మతవారం పూటలు మరి కలవటానికి ఆయన ఏదో ఒక ఊర్లో ఉంటారండి, చాలా దూరంలో ఉంటారు, అందుకే రావడానికి అవ్వదు. మరి నేను కూడా మరి పోయిన నెలలో నేను అనుకున్న ప్రభా ఒక్క నెల కూడా బల్లారాధన మిస్ అవ్వకూడదు, నా భర్తను కూడా మరి ఆ టయానికి అందుబాటులోనే ఉంచు, తను కూడా కలిస్తే నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నానండి. మరి దేవుడు మహాకృపను బట్టి అసలు ఆయన వెళ్ళిపోవాల్సింది శుక్రవారం నైటే, మరి వేరే లాంగ్ వెళ్ళాలి, అది అనుకోకుండా ఆయన అయితే వెళ్ళిపోతున్నాననే చెప్పారు. ఆ పార్టీ ఊరుకోవట్లేదు, వెళ్ళిపోవాలి. సజీవి అని ఫోన్ చేసినప్పుడు నేను ప్రార్థన చేసుకున్న విశ్వాసంతో, ప్రభా ఉండాలి, నువ్వు ఎలా ఉంచుతావో ఉంచు, నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా అని అనుకున్నాను. అనుకోకుండా అక్కడ రావాల్సిన వస్తువులు తయారవ్వలేదు, వాళ్ళు పంపించలేదండి. అవి పంపించబోయేసరికి తన ప్రయాణం క్యాన్సిల్ అవ్వ అవ్వింది. దేవుడు అలా నిజంగా తను కలిపాడు. అందరిని బట్టి కూడా దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగే ఇంకొక గొప్ప సాక్ష్యం ఏంటంటే మరి డానీకి ప్యాడ్ తీసుకోవాలని మరి అనుకుంటున్నాం, మనందరం కూడా ప్రార్థన చేస్తున్నాం. మరి చక్కగా వాయిద్యాలు ఆ బిడ్డ వాయించాలి, మరి మంచిగా ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆరాధించే చోట దేవుడు దిగి వస్తాడు, ఆరాధించే చోట దేవుడి సన్నిధి ఎప్పుడు ఉంటుంది. ఎక్కడ అయితే ఆరాధన జరిగిందో, ఎక్కడైతే స్తుతి ఎక్కువగా ఉంటుందో అక్కడ దేవుడు కొలువై ఉంటాడు, మనందరినీ ప్రార్థనలు ఆలకిస్తాడు. కాబట్టి మరి మంచి ఆరాధన జరగాలంటే మంచి ఆర్కెస్ట్రా ఉండాలి కదా ప్రభా అని మరి ఎంతగానో మరి దానికోసం ప్రార్థన చేయడం జరిగింది.
అయితే ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. మరి కొనడానికి నా దగ్గర డబ్బులు లేవు, ఎందుకంటే అది అరవై వేల రూపాయలు ఆ ప్యాడు. ఆ అరవై వేల రూపాయలు పెట్టి నేను కొనలేను. పోయిన సంవత్సరం ఇదే టైంలో అంటే మార్చి మే నెలలో వర్క్ చేయించాము. ఆ వర్క్ చేయించినప్పుడు నేను సింపుల్గా అక్కడంతా మరి మట్టి మట్టిగా ఉండేది కదా, ఒక ఐదు వేలతో ఒక పదివేలతో అయిపోద్దిలే అన్నట్టుగా వస్తే అది ముప్పై వేలు పైన అయ్యింది. అప్పుడు నేను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పదివేలు ఇరవై వేలు తీసేసుకొని చేపించేసి ఇంటికి వెళ్ళి నా బంగారం పెట్టేసి నేను ఆ అప్పు మళ్ళీ వాళ్ళకి కట్టేశాను. ఆ అప్పు అలాగే ఉంది. మళ్ళీ నేను పిల్లల ఫీజులు ఇవన్నీ ఉంటాయి కదా మరి, కాబట్టి ప్రభా నేను కొనలేను అని అనుకున్నాను. అయితే ఒకటి ఆలోచన వచ్చింది, మరి మనందరం కలిసి ఈ ఇన్వర్టర్ కని డబ్బులు పోగు చేసాం కదా, మనిషి అందరూ తల గుప్పులు ఇప్పారు ఇన్వర్టర్ కోసం. అది పదివేల రూపాయలు నా దగ్గర ఉన్నాయి. అలాగే మరి కుమారమ్మకి ఇద్దామని కూడా మనం అందరం అమౌంట్ పోగు చేసాం. అది కూడా ఒక పదిహేను వేల రూపాయలు పోగైనాయండి. ఇంకా ఒక ఇద్దరు ఇవ్వలేదు. వాళ్ళు ఏమన్నారంటే మేము ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఇచ్చేటప్పుడు మేము ఇచ్చేస్తామని అన్నారు. ఓకే, వాళ్ళు కూడా ఇస్తారు కాబట్టి నేను అది ఆ పదిహేను వేలు ఈ పదివేలు నేను అలాగే ఉంచుతున్నాను. అవి నేను అలాగే ఉంటున్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది, ప్రభా అవి అలాగా వ్యర్థంగా నీ సొమ్ము ఎందుకు మళ్ళీ నా దగ్గర అనేసి అనిపించింది. వస్తువు నీ పరిచర్యకే కదా, ఆ టైంకి మాకు అది అవసరమైతే మరి ఇంకోలా మేము కొనుక్కుంటాంలే అని ఆ పాతిక వేల రూపాయలు నేను ఈఎం అదే డౌన్ పేమెంట్ కట్టానండి. పాతిక వేల రూపాయలు కట్టాను. ముప్పై ఐదు వేల రూపాయలు అప్పు ఉంది, దానికోసం కూడా ప్రార్థన చేయండి. ప్రతి నెల ఈఎంఐ కట్టాలి. ఆ ప్యాడ్ కూడా మరి దేవుడు మనకు సిద్ధపరిచాడు. దేవాది దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకు ఈ సాక్ష్యం చెప్తున్నానంటే మరి చర్చి యానివర్సరీ ఉంది రేపు ఆరో తారీఖున. ఆరో తారీఖు కల్లా రావాలని ఒక చిన్న ప్రార్థన చేసుకున్నా మనసులో, ప్రభు నీ చిత్తమైతే అది అసలు అసాధ్యం అండి, మాకున్న బడ్జెట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను కట్టలేను, నా వల్ల కాదు, కానీ దేవుడి చిత్తం అయితే ఇస్తాడు కదా అని ఒక ఆశ అంతే. మన బలాన్ని బట్టి మన శక్తిని బట్టి ఎప్పుడు ఆలోచించకూడదు, మరి దేవుని శక్తిని బట్టే ఎప్పుడు మనం ఆలోచించాలి అని మనసులో అనిపించి, ప్రభా నాకైతే అసాధ్యం, నీకు ఇష్టమైతే నువ్వు అందుకు అనుకూలంగా మీరు సిద్ధపరచు అని ప్రార్థన చేసినప్పుడు నాకు ఈ ఆలోచన దేవుడు ఇచ్చాడు. ఆ డబ్బులు మరి వ్యర్థంగా నా దగ్గర అలా పెట్టుకొని ఉన్నా అవి వ్యర్థమే కనుక అది దేవుడి పనికి ఉపయోగపడితే మంచిది. ఇప్పట్లో మరి ఆమెకి ఇచ్చేది అవకాశం కనపడతల్లా మనం పదివేలు ఆ ఇన్వర్టర్ డబ్బులు అలాగే ఉంచి మిగతా ఇన్వర్టర్ కొనాలంటే ఇంకో పదివేలు కావాలి. ఇవన్నీ అయ్యే పనులు కాదు, కనీసం దానికైనా ఉపయోగపడిద్ది కదా, నీ పని నీ పని ముట్టే కాబట్టి అని నేను అలా చేయడం జరిగింది. దేవుడు మరి అందుకు సిద్ధపరిచినందుకు మరి అది ఆ యొక్క ఆరో తారీఖు మనది చర్చి యానివర్సరీ ఉంది. మరి రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మూడో సంవత్సరంలోకి మనం వెళ్ళబోతున్నాం. మరి దేవుడు మరి ఆ టైంకి ముందుగానే వారం రోజుల ముందుగానే మరి ఎంత అద్భుతంగా మరి సిద్ధపరిచినందుకు దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. అందరం చప్పట్లు కొట్టి ఒకసారి దేవుడిని మహిమపరచుదాం. అలానే కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సాక్ష్యం చెప్పిన బిడ్డలందరినీ మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి అయ్యా. ఇంతకన్నా గొప్ప కార్యాలు రాబోయే కాలంలో మా అందరి పక్షంగా మీరు జరిగించి సహాయము దయచేయమని యేసు రక్తాన్ని ప్రోక్షిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.